శ్రీమతి ధనలక్ష్మి శ్రీ శివనారాయణ దంపతుల కుల దీపకులుగా 2002 ఫిబ్రవరి 28న, ఫిబ్రవరి నెల కాబట్టి ఆయన పుట్టినరోజు నెల అన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం బల్లిపాడులో జననం. తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో వ్యాకరణ శాస్త్రంలో ఆచార్య పట్టా స్వీకరణ. ప్రస్తుతం విద్యావారధి PhD పరిశోధకత్వం. హైదరాబాద్లోని అవధాన విద్యా పరిషత్తులో అవధాన శిక్షణ. తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం ఆచార్య కె సచ్చిదానందమూర్తి గారు గీతావధాన గురువులుగా రాష్ట్రంలో అన్ని ముఖ్య నగరాలలో 36 గీతావధానాలు, 12 సాహిత్య అష్టావధానాలు నిర్వహించిన అవధాన శేఖరుడు. 10వ తరగతిలోనే 10/10 GPA సాధనతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిభా పురస్కారం, తిరుపతి రాష్ట్రీయ సంస్కృత విద్యాపీఠం వారి వాగ్భూషణ్ సమ్మానం, కేంద్రీయ సంస్కృత విద్యాపీఠం ఢిల్లీలో భగవద్గీత కంఠస్థీకరణ స్పర్ధలో ప్రథమ బహుమతిగా స్వర్ణ పతక స్వీకారం, ఇంటర్మీడియట్లో స్వర్ణ పతకం, తాడేపల్లిగూడెంలో కళా సత్కారం, వ్యాకరణ శాస్త్రంలో డిగ్రీ స్థాయిలో అత్యుత్తమంగా నిలిచిన 2 స్వర్ణ పతకాలు, Malladi D Subrahmanyam best dynamic student అవార్డుగా స్వర్ణ పతకం, స్వర్ణ పతకాలు అన్నీ. ఇలా బహుముఖ ప్రతిభతో అవధాన కళలో పిన్న వయసులోనే మిన్నగా పేరొందిన ఈ చిరంజీవికి విజయనగరం సాహితీ మిత్ర సమాఖ్య విజయభావన 565వ 45 40వ సభలో అవధాన కళాకారం నిర్వహించిన శుభ సమయంలో అశేష సహృదయ సభ్య ప్రేక్షక శ్రోతల కరతాళధ్వనుల ఆశీర్వచనలతో అవధాన కళాధర, అవధాన కళాధర, అవధాన కళాధర మూడుసార్లు తిరిగి ఉంటుంది. మా ఉమామహేశ్వరుడు కళాధరుడని మా విజయ పెద్దలు నిర్ణయించారు. మా సభ్యులు అవధాన కళాధర బిరుదు సమర్పించడమైనది.